హాయ్ అండి, అందరికీ నమస్తే సార్. మనం చూస్తున్న పొలం వచ్చేసి ఎకరా కేవలం మూడు లక్షల రూపాయలు మాత్రమే సార్. ఏడు వందల యాభై ఎకరాలండి, ఒకే బిట్టు, ఫుల్ రెడ్ సాయిల్లో కలిగిన ప్రాపర్టీ, సద్రమైన భూమి, సద్రమైన భూమి ఉందండి. ఇది ఎక్కడ వస్తుందంటే మన ప్రకాశం జిల్లా మార్కాపురం దగ్గరగా వస్తుందండి. మార్కాపురం సెంటర్ నుంచి జస్ట్ పదిహేను కిలోమీటర్ల లోపే వస్తుంది పొలం కాడికి.
ఆ?
హైవే నుంచి మూడు కిలోమీటర్ల లోపు వస్తుందండి.
రా పోదాం.
ఇది ఫారెస్ట్ ల్యాండ్ కూడా కాదండి, డైరెక్ట్ రైతుల పట్టానే.
ఫోటో తీయమంటారా వీడియో.
దీనికి రెండుసార్లు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా ఉన్నాయండి, పంతొమ్మిది వందల అరవైలోను డెబ్బైలోను. ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ అది చేయాలి కాబట్టి చేపిస్తున్నారు. చేపించుకుంటే ఒక రేటు, మనం చేపించుకున్న ఒక రేటు అండి. అయితే ఎకరా మూడు లక్షల రూపాయలు మాత్రమే చెప్పారు. రేటు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి సార్. చూడండి, ఫుల్ రెడ్ సాయిల్, జంగిల్ భూమి అండి. జంగిల్ అంటే కూడా పెద్ద సైజు కూడా కాదండి, చెట్లు చిన్న చిన్న చెట్లే సార్. ఈ తంగేడు చెట్లు, ఈ పరిగి చెట్లు, ఈ తెల్ల జిల్లేడి చిన్న చిన్న చెట్లు ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఆరు అడుగులు ఏడు అడుగులు చెట్లు అయితే అన్నీ ఉండండి. చూస్తున్నారుగా, ఇవన్నీ చిన్న చిన్న చెట్లు సార్. క్లియర్ చేసుకోవడానికి కూడా ఎక్కువ అమౌంట్ అని ఉండదు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. కేవలం మూడు లక్షల రూపాయలండి ఒక ఎకరా ధర. రేటు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. సద్రమైన నేల, సద్రంగా ఉంది సార్, ఫుల్ రెడ్లో ఉంది. Thank you అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.